హాయ్, హలో, నమస్తే. నేను మీ Srivani. Welcome back to Sree Pearls. ఒక చిన్న unboxing వీడియో తెలుసుకుందామండి. unboxing వీడియో అంటే మన ఛానల్లో ఎప్పటి నుంచో Sree Pearls అంటే unboxing వీడియో చేస్తారు కంపల్సరీ. అంటే ప్రతి వీడియో unboxing వీడియో చేయలేం, కానీ ఒక్కొక్కసారి చేయాలనిపించినప్పుడు, కొద్దిగా లేజర్గా ఉన్నప్పుడు అయితే చేస్తాము. సో ఇది మొత్తం కట్ చేసేసాక మీకు వీడియో అయితే చేసి చూపిస్తాను. సో మీరు చిన్న unboxing వీడియో చేసుకుంటారు, మేము పెద్ద unboxing వీడియో అయితే చేస్తాము. సో బ్యాంగిల్స్ ఒకసారి వచ్చినాయి, రెండే రెండు బాక్సులు. ఏమొచ్చినాయో చూద్దాం అయితే. సో స్టార్టింగ్ ఒక బ్యూటిఫుల్ ఐటమ్ అయితే, ఇవైతే బీడ్స్ మాలాస్ అండి. మనకి రష్యన్ బీడ్స్లోనే ఎప్పుడూ వస్తాయి కదా ఆ బీడ్స్ మాలాస్. సో ఒక బ్యూటిఫుల్ ఐటమ్ అయితే వచ్చేసిందండి ఈ రష్యన్ బీడ్స్లోని. యాక్చువల్గా మీరు అంతకుముందు కూడా వచ్చినాయండి ఈ రష్యన్ బీడ్స్వి. సో నాకు ఫేవరెట్ లాకెట్ అనమాట ఇదైతే మాత్రం. ఎప్పుడు ఈ లాకెట్ వచ్చినా కూడా స్టాక్ అయితే తీసుకుంటాను కంపల్సరిగా. చాలా బాగుంటుంది, చాలా డీసెంట్ లుక్. కొద్దిగా డాలర్ అయితే పెద్దగా ఉంటుంది కంపేర్ టు వేరే అన్నిటితో పోలిస్తే. చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఒక స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ఈరోజు లైవ్లో చూపిస్తాను. అలాగే దీంట్లోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ కూడా, ఇది కూడా చాలా హిట్ డిజైన్ అనమాట. ఒకసారి చూసుకోవచ్చు ఈ లాకెట్ దగ్గర నుంచి. సో ఈ లాకెట్ కూడా చాలా మంచి హిట్ అయిన డిజైన్ అనమాట. ఈ రష్యన్ బీడ్స్లోని మోస్ట్లీ చాలావి హిట్ అయిన డిజైన్సే మోస్ట్లీ తెప్పిస్తాను అనమాట. అంటే చాలా డిజైన్స్ వస్తుంటాయి కానీ ఈ టూ డిజైన్స్ ఉన్నాయి. అలాగే ఇంకా వేరే డిజైన్ కూడా వచ్చింది, నేను తర్వాత చూపిస్తాను, వేరే దాంట్లో ఉన్నట్టుంది. సో ఈ బ్యూటిఫుల్ చోకర్ అయితే, చోకర్ డిజైన్ ఇది చాలా బాగుందండి. ఒకసారి సో ఒక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి, విక్టోరియన్ ఫినిష్లో చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. సో చాలా గ్రాండ్గా నీట్గా పీస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా మనకి ఇయర్ టాప్స్ చూస్తే ఇయర్ టాప్స్లో multi combination moissanite stone so beautiful అనమాట. ఎంత ఎలిగెంట్ ఉందంటే ఇయర్ టాప్స్ కానీ నెక్ సెట్ కానీ చాలా బాగుంది. ఇక్కడ కూడా డార్క్ గ్రీన్ కాదు, ఇది మింట్ కలర్ వచ్చింది. గ్రీన్లో కూడా ఇయర్ టాప్స్ బ్యాక్ సైడ్ ఇలా పుష్ బ్యాక్ ఉంది, అలాగే క్లిప్ కూడా ఇచ్చేసారు. సో డిజైన్ ఒక్కసారి చూడండి, డాలర్ కూడా ఇలా డ్రాప్ షేప్లో ఇచ్చేసి ఇయర్ టాప్స్ కూడా సేమ్ ఉంది. మీకు ఇది షేప్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మీకు బిగ్ సైజ్ మొజనైడ్ అంటే ఇక్కడ కూడా గ్రాడ్యుయేషన్ లాగా ఇచ్చాడు, పెద్ద సైజ్ నుంచి ఇలాగా చిన్న సైజ్కి వచ్చింది. ఇది ఎంత బాగుందంటే యాక్చువల్గా ఈ డ్రెస్ మీద మీకు అర్థం కాదు కానీ అసలు ఎక్స్ట్రాడినరీ పీస్ అనమాట. సో మొజనైడ్ స్టోన్ అంటేనే యాక్చువల్గా మన ఛానల్లో చాలా మంచి డిజైన్స్ తెప్పిస్తాము. మొజనైడ్ కుందను మోస్ట్లీ మంచి పీసెస్ ఏది దొరికితే అవి అయితే ఛానల్లో తప్పకుండా చూపిస్తాము. సో నెక్స్ట్ ఐటమ్ ఏముందో చూద్దాం. సో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అయితే వచ్చిందండి మొజనైడ్ సెట్లోనే. Wow wow wow. So ఎన్నిసార్లు వావ్ చెప్పినా తక్కువే అనమాట ఈ సెట్కి. ఎంత గ్రాండ్గా ఉందంటే పీసు, సో ఎక్స్ట్రాడినరీ అండి. సో మీకు కావాలి అనుకుంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇట్లా 3 లేయర్స్లో పీస్ అయితే ఇలా 3 లేయర్స్లో విత్ మొజనైడ్ స్టోను, ఇక్కడ బ్రోచ్ కూడా వచ్చింది, ఇక్కడ డాలర్ కూడా మంచి హైలైట్ ఉంది. సో చాలా బాగుంది. జుంకాస్ అయితే వావ్ ఎంత బాగున్నాయో. స్టడ్ కొద్ది బిగ్ సైజ్ వస్తుంది. జుంకా కూడా కింద గ్రీన్ బీడ్స్ తోటి మంచి ఎలిగెంట్గా ఉందన్నమాట. సెంటర్లో ఒక బిగ్ సైజ్ మొజనైడ్ ఇచ్చేసి ఈ జుంకాకి ఎంత లుక్ తెచ్చారంటే, అలాగే బ్యాక్ సైడ్ కూడా పుష్ బ్యాక్ అట్లా ఈ క్లిప్ ఉంది. సో ఈ క్లిప్ ఉండటం వల్ల మీకు జారిపోకుండా అట్లా ఉంటుందన్నమాట. సో ఇలా అయితే ఉంది. జుంకా సైజ్ అయితే ఇంత సైజ్ అయితే వచ్చేసింది. ఒక్కసారి జస్ట్ డ్రెస్ అయినా కానీ మనసు ఆగటం లేదు, పెట్టుకొని అయితే చూపిస్తాను. ఇవి ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయండి, ఓన్లీ 2 పీసెస్ మాత్రమే. సో ఇలాంటి స్టాక్ రావడం కూడా కొద్దిగా లిమిటెడే వస్తుంటుంది. సో బాగుందో లేదో మీరే చెప్పేసేయాలి. సో ఇలా అయితే ఉంటుంది. సో బాగుందా, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసేసేయండి. ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ కుందన్ ఐటమ్ వచ్చేసినాయి. కుందన్ ఐటమ్ కూడా మంచి క్లాసీ లుక్ తోటి పీసెస్ అయితే వచ్చినాయి అండి. సో మనకి ఇందాక వచ్చిన పీసెస్ ఇవన్నీ కూడా. సో ఇంకొక కొత్త డిజైన్ ఏంటంటే ఇది ఒక కొత్త డిజైను. సో అంతకుముందు సో ఇంకొక బ్యూటిఫుల్ లాకెట్ అండి ఇది. ఈ లాకెట్తో కూడా మనకి ఇది జడావు కుందన్ పీస్ అయితే వచ్చేసింది. సో ఈ రష్యన్ బీడ్స్ మాలలు చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఈ టైపు ఎప్పుడు కూడా స్టాక్ వచ్చినప్పుడు కంపల్సరిగా తీసుకుంటాను. ఎప్పుడు వచ్చినా ఎన్నిసార్లు వచ్చినా ఈ పీసెస్ ఇట్లా బీడ్స్ మాలలు వేసుకుంటే మాత్రం ఇవి చాలా బాగుంటాయి. సో ఇందాక 2 డిజైన్స్ చూపించాను, ఇది ఒకటి 3 వచ్చినట్టున్నాయి దీంట్లోని. సో అలాగే ఇంకొక కొత్త ప్యాటర్న్ అండి, జస్ట్ నెక్ ప్యాటర్న్ ఎంత బాగుందంటే సో వావ్ వావ్. చిన్న మనకి చాలా తక్కువ ప్రైస్లోనే ఫ్రెండ్లీ బడ్జెట్లోనే అయితే వచ్చింది. బట్ నేను చెప్తానండి, 1200 are 1250 something. నేను ఒకసారి ప్రైస్ చెక్ చేసి మీకు చెప్తాను. చాలా బాగుంది. నెక్స్ట్ ఇట్లా జస్ట్ నెక్ పీస్ లాగా పెట్టుకోవచ్చు, కంటేలాగా నెక్కి దగ్గరగా పెట్టుకోవచ్చు, డిపెండ్స్. నాన్ టైప్ చైన్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇట్లా అటాచ్డ్ అయితే వచ్చేసింది. ఇట్లా చూసారు కదా, అటాచ్డ్ అనమాట. నాన్ చైన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. అచ్చం గోల్డ్ అంటే గోల్డ్ అనమాట. మంచి లాకెట్ ఇచ్చేసి లక్ష్మీ అమ్మవారు కాదు బట్ మనకి కృష్ణుడు లాకెట్ అయితే వచ్చేసింది అనమాట. కొద్దిగా డిఫరెంట్ లుక్. సో ఈ డిజైన్ ఒకటి వచ్చింది. అలాగే ఇంకొక డిజైన్ కూడా మనకి కుందన్లోని వెరైటీస్ వచ్చినాయి అన్నీ కూడాను. ఇది ఒక ప్యాటర్న్, ఇది కూడా హ్యాండ్మేడ్ ప్యాటర్న్ అండి, బాగుంటుంది. ఇవన్నీ కూడా చాలా లాంగ్ బ్యాక్ వచ్చింది ఈ డిజైన్ అయితే మాత్రం. ఈ చుట్టూ ఉండేది హ్యాండ్మేడ్ వస్తుంది, కింద వచ్చేదంతా కూడా హ్యాండ్మేడ్. ఇట్లా లాకెట్ డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది. సో ఇట్లా అయితే ఉంటుందండి పీస్, నెక్ పీసు. సో కావాల్సిన వాళ్ళు ఒక్కసారి పిన్ చేయండి, నేను ప్రైస్ చెక్ చేశాక మీకు ఇన్ఫామ్ చేస్తాను. చాలా రోజుల తర్వాత వచ్చింది ఆ డిజైన్ కూడా. అలాగే ఇంకొక మ్యాంగో ప్యాటర్న్ అండి. వావ్, ఇది కూడా సూపర్గా ఉంది. ఓన్లీ నెక్కి పెట్టుకుంటే అసలు ఎక్స్ట్రాడినరీగా అనిపిస్తుంది అనమాట పీసు. కింద అయితే స్వరోవ్స్కీ పర్ల్స్ ఇచ్చేసాడు, అటు ఇటు మ్యాంగో ఇచ్చేసి డిజైన్ సింప్లీ సూపర్ అనమాట. నాన్ చైన్ ఇచ్చాడండి. ఈ చైన్ అయితే చాలా స్మూత్ ఫినిషింగ్తో సన్నటిగా చాలా బాగుంది. ఈ నాన్ చైన్ మాత్రం కంపేర్ టు దీంతో పోలిస్తే సన్నగా ఇచ్చాడు, బట్ చాలా బాగుందన్నమాట. మీరు గోల్డ్లో కొనుక్కున్నట్టుగానే ఉంది యాజ్ it ఈస్గా. So no doubt at all. So కావాల్సిన వాళ్ళు పించేయండి, నేను ప్రైజింగ్స్ తర్వాత చూసి చెప్తాను. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
సో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో మంచి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చేసాడు, మంచి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చేసాడు. ఎమరాల్డ్కి ఎప్పుడు కూడా పచ్చలకి ఎప్పుడు కొరల్ కాంబినేషన్ బాగానే ఉంటుందండి, బాగుంటుంది. ఆ కొరల్స్ కూడా రెగ్యులర్ షేప్ కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఓవల్ షేప్ లాగా మనకి చాలా నీట్గా మిడ్ లెంత్ లాగా వచ్చేసింది. దీనికి ఇయర్ టాప్స్ కూడా ఇట్లా డ్రాపింగ్ అయితే వచ్చేసినాయి, డ్రాపింగ్ పుష్ బ్యాక్ వచ్చిందనమాట. సో సూపర్గా ఉందండి ఈ పీస్ కూడా. సో మిడ్ లెంత్ నేను ఒక్కసారి జస్ట్ ఇట్లా పైకి వేసుకొని చూపిస్తాను. సో ఇలా అయితే వచ్చేసింది పీస్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నీట్గా కొద్దిగా డిఫరెంట్ స్టైల్లో కావాలి అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంది. ప్రైస్ కూడా మంచి ప్రైస్లోనే వచ్చేసిందండి, బిలో 3000. సో నేను ప్రైస్ తర్వాత మీకు క్లియర్గా లైవ్లోనైతే చెప్పేస్తాను. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ జుంకా అండి. వావ్ వావ్, జుంకాస్ ఎప్పుడు కూడా అసలు నాకు ఫేవరెట్ అనమాట. ఏ జుంకా ఏ స్టైల్ వచ్చినా కూడా తీసుకోవాలనిపిస్తుంది. సో సైజ్ కూడా కొంచెము అబోవ్ మీడియం అని చెప్పుకోవచ్చు, బాగుంది. బ్యాక్ సైడ్ కూడా దీనికి క్లిప్ ఇచ్చాడు, పుష్ బ్యాక్ సారీ క్లిప్ వచ్చింది, స్క్రూ బ్యాక్ వచ్చింది. సో జుంకా సైజ్ అయితే ఎంత సైజ్ ఉంటుందో ఒక్కసారి చూపిస్తాను. ఈ సైజ్ అయితే వచ్చేసిందండి. సో పీసు ఈ సైజులో వచ్చింది. సో అబోవ్ మీడియం అనమాట సైజు. సో బాగుంది పీసు. సో కావాల్సిన వాళ్ళు ఇది కూడా ఒక ఓన్లీ ఇవి రావడం అయితే 8 పీసెస్ మాత్రమే వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను ప్రైజెస్ చెప్తాను. తర్వాత ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, సో బీడ్స్ మాలాస్ అనమాట. ఈ బీడ్స్ మాల లాస్ట్ టైము మీకు గుర్తుందా, ఇట్లాంటి బీడ్స్ మాలాస్ వచ్చినాయి. సో ఎన్నిసార్లు అది కూడా సేమ్ అంతే, ఈ జుంకా ఎట్లా రీస్టాక్ చేయించానో ఈ బీడ్స్ మాల కూడా ఇదంటే ఇది కాదు, సెంటర్ గోల్డ్ బాల్ మాత్రం మారింది. సేమ్ ఇట్లా స్వరోస్కి పర్ల్స్లోనే మనకి వచ్చిందనమాట. నేను ఒక్కసారి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది మనకి ఫ్లోరల్ డిజైన్ అంతకుముందు ఒకసారి ఎప్పుడో వచ్చింది. సో బాగుందనమాట, చాలా నచ్చింది ఇది కూడా. సో ఎక్స్ట్రాడినరీ పీస్, ప్రైస్ కూడా మీకు మొన్న ఎలా ఇచ్చానో అలానే ఇచ్చేస్తున్నాను. సో 799 ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ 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 డిజైన్, ఎంత బాగుందంటే వావ్ వావ్ అనాల్సిందే. సో కట్టుతీగ మాలలో ఇంకా తిరిగిలేదనమాట, అంత బాగుంది. సో మీకు కావాలి అంటే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ఇవి చాలామంది ఇలాంటి బీడ్స్ మాలాస్ ఒక్కొక్కరు 7, 6, 5 అట్లా కూడా మీరు ఆర్డర్ చేసుకున్నారు లాస్ట్ టైము, ఒక ఫ్యామిలీ వాళ్ళే అన్నీ చేసుకున్నారు. సో బీడ్స్ మళ్ళొక్కసారి చూడండి. ఈ ఫ్లవర్ గోల్డ్ బాల్ అందరికీ తెలుసు, బట్ తీకట్టులో వేసాక దీని లుక్ ఇంకా డబల్ రెట్టింపు అవుతుంది అనమాట. చాలా చాలా బాగుంది. ఇవైతే 20 పీసెస్ ఉంది ప్రజెంట్. సో కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 799, ఓకేనా? సో ఈ ఇప్పుడు వచ్చిన పార్సల్లోని ఎక్కువ పీసెస్ వచ్చిందంటే ఇవే వచ్చింది, 20 పీసెస్ వచ్చింది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో ఏ ప్రోడక్ట్స్ అయితే చూపించాలనుకున్నానో అదొక ఒక్కొక్క పీస్ అయితే మీకు చూపించేస్తున్నాను. సో ఇదైతే మనకి మొన్న వచ్చిన లాకెట్ అండి. ఇది కొంతమందికి ప్రీ ఆర్డర్ ఉంది లాకెట్, సో అందువల్ల ఇది తెప్పించాము. ఇది 1099 పడుతుంది. సో నెక్స్ట్ ఈ మాటీస్ వచ్చినాయి అండి చాలా రోజుల తర్వాత. యాక్చువల్గా నాకు మల్టీ కలర్ కూడా రావాలి, బై మిస్టేక్ రాలేదు, మేబీ వస్తాయి అవి కూడా. సో ఇట్లా పార్సల్లో వేయడం మర్చిపోయారో ఏమో. సో సింపుల్గా ఇట్లా మంచిగా అయితే బాగుంటాయి. చంపస్వర పైన పెట్టుకుంటాం కదా కుందన, ఇది మనకి 650 ఆర్ 699 ఎగ్జాక్ట్గా గుర్తులేదు, అంతే ఉంటుంది. సో అలాగే చాలా రోజుల నుంచి ఈ లాకెట్ అంటేనే అసలు మాటీకి మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. సో ఈ మాటి ఒక్కసారి చూడండి, పెట్టుకొని చూపిస్తాను. డ్రెస్ మీద అయితే అంత సెట్ కాదు కానీ సో చాలా బాగుంటుంది లుక్ వైజ్గా, అసలు క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఇది 1099 సంథింగ్ 999 ఉంది, నేను అది కూడా చెక్ చేసి చెప్తాను. సో ఇదొక్కటండి, సేమ్ లాకెటే మీకు వితౌట్ చైన్, పైన చైన్ ఏదైతే ఉందో అది లేకుండా ఓన్లీ హుక్ తోటి ఇట్లా కావాలంటే ఇట్లా, ఇలా కావాలంటే ఇలా వచ్చేసినాయి. అలాగే ఇది 3 లైన్ రూబీస్ అండి, చాతన్ రూబీస్. చాతన్ రూబీస్ మీకు తెలుసు, నేను మళ్ళీ మళ్ళీ చెప్పవసరం లేదు. ఇవి ప్రీ ఆర్డర్లో వాళ్ళకి తెప్పించాము, ఒక 4 పీసెస్ అయితే వచ్చింది. సో ఇందులో 5 లైన్స్ ఉంది, 4 లైన్స్ ఉంది, అన్ని లైన్స్ ఉన్నాయి. మీకు నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. లుక్ వైజ్గా అయితే ఇట్లా 3 లైన్స్ 24 లెంత్ అట్లా అయితే వచ్చేస్తుంది. సో చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఎవరైనా చేతన్ రూబీస్ లేవు అనుకునే వాళ్ళు ఇట్లా పిన్ చేయండి. సో అలాగే రూబీస్ మీదకి మంచిగా బ్యాంగిల్ మ్యాచ్ అవ్వాలంటే కూడా ఈ బ్యాంగిల్ సూపర్గా సెట్ అవుతుంది. సో ఈ బ్యాంగిల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే అన్ని సైజెస్ అవైలబుల్ ఉంది. సో 1150 ఫ్రీ షిప్పింగ్. సో ఇదైతే 2999 పడుతుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ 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 చాంద్బాలి డిజైన్ అండి. చాంద్బాలి డిజైన్ ఇది కూడా చాలా బాగుంది. సో ఒక్కసారి చూసుకోండి, కిందంతా కూడా మంచి బీట్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఈ హ్యాంగింగ్ ఇట్లా మేకింగ్ అనేది కొద్దిగా చాలా అంటే కొద్దిగా టైం పడుతుంది అనమాట. ఇట్లా స్క్రూ బ్యాక్లోనే వస్తుంది, స్క్రూ బ్యాక్ ఇయర్ టాప్స్ వస్తాయి అన్నమాట. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కూడా తక్కువ ప్రైస్లోనే ఉందన్నమాట. ప్రైస్ నేను లైవ్లోనే క్లియర్గా చెప్తాను. Price I think 1199 something ఎంత ఉందండి, తక్కువే ఉంది. అలాగే ఇంకొక బ్యూటిఫుల్ ఇది ఇయర్ టాప్స్ ఇక్కడ ఉంది. సరే, ఈ ఇయర్ టాప్స్ కూడా మీకు రీస్టాక్ అయితే అయినాయండి. లేదు, సో ఇయర్ టాప్స్ కూడా రీస్టాక్ అయింది. ఇంకో పీస్ ఎక్కడ పెట్టేశాను. సో కావలసిన వాళ్ళు బ్యాక్ సైడ్ ఉంది. ఇది మీకు 899 999 ఉంది, గుర్తులేదు, బట్ చూసి చెప్తాను. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ లాకెట్ అండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారు ఇట్లా పైకి ఎంబోజ్ అయి ఉంటుంది, చుట్టూ మనకి పోటా స్టోన్స్ అయితే వచ్చేసినాయి. ఇయర్ టాప్స్ కూడా చాలా బాగుంది. ఇయర్ టాప్స్ ఇట్లా చూసుకోండి, ఇయర్ టాప్స్ కూడా చాలా బాగుంది. ఇందులో 2 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసింది. 2 కలర్ కాంబినేషన్స్ కూడా చాలా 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 బాగున్నాయి. సో ఇది కూడా 1100 1099 ఉంది. నేను చెక్ చేసి చెప్తాను ఇది కూడా. సో లాకెట్ మీకు ఇది పింక్ అండ్ మల్టీ కలర్లో వచ్చింది కదా, మల్టీ కలర్ కాకుండా ఇంకొక కలర్ కాంబినేషన్ కొరెల్. సో కొరెల్ కూడా మీరు దగ్గర నుంచి చూసుకోవచ్చు, కొరెల్ కూడా సూపర్గా ఉంది. సో మీకు ఏది బాగా నచ్చింది అనుకుంటే 2 కలర్ కాంబినేషన్లో అదైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, నేను చూపిస్తాను. అలాగే one more beautiful locket, super locket కుందన్లో వచ్చేసింది. కింద రష్యన్ బీడ్స్ ఇట్లా వచ్చేసి ఇట్లా సూపర్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ ఇలాగా మంచిగా స్మూత్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది పీసు. సో కావాల్సిన వాళ్ళు ఒక్క స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది కూడా బెస్ట్ ప్రైస్లోనే, ఎక్కువ ప్రైస్ అయితే రాలేదు. సో నచ్చిన వాళ్ళు ఒక్క స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇంకా పీసెస్ వచ్చిన పీసెస్ అన్నీ కూడా, శాంపిల్ పీసెస్ అన్నీ కూడా మీకు చూపించేసాను. నైట్ లైవ్లో అన్నీ కూడా క్లియర్గా అయితే చూపిస్తాను. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ రిఫర్ చేయండి. ఛానల్ అయితే ఎప్పటికప్పుడు ఎక్స్క్లూజివ్ కలెక్షన్, న్యూ కలెక్షన్ అన్నీ చూపిస్తాం విత్ బెస్ట్ ప్రైజెస్తో. Thank you so much one and అందరికీ. Bye bye, take care. Next లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.